హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈరోజైతే నేను ఈ క్యాబేజీని పెసరపప్పు cyabeji fry ఎలా తయారు చేస్తారో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్నటువంటి ఒక పెద్ద సైజ్ క్యాబేజీని తీసుకొని దీనిపై వాడిపై ఉన్నటువంటి టూ లేయర్స్ని తీసేసి ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. క్యాబేజీలో హాఫ్ పార్ట్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుంటున్నానండి. క్యాబేజీని ఒక్కొక్కరు ఒక్కోలాగా వారు తినేదాన్ని బట్టి వండుతూ ఉంటారు. ఈ క్యాబేజీతోనైతే చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. కర్రీ లాగా వండుతారు, ఫ్రై లాగా, పప్పుల్లో వేసి, అలాగే వెజ్ మంచూరియాలో కూడా ఈ క్యాబేజీని చేస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను తీసుకున్న హాఫ్ క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి క్యాబేజీ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీని బాయిలింగ్ చేసుకోవడానికి క్యాబేజీలోనికి ఇవి మునిగే విధంగా వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వాటర్ వేసిన క్యాబేజీ బౌల్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి అయితే ఇలా గరిటెతో కలుపుకొని ఈ క్యాబేజీని ఒక్క పొంగు వచ్చే వరకు బాయిలింగ్ చేసుకోవాలండి. స్టవ్ పైన క్యాబేజీ బాయిల్ అయ్యేలోగా నేను ఇక్కడ పెసరపప్పుని టూ టేబుల్ స్పూన్ అంతా పెసరపప్పుని ఒక చిన్న బౌల్లోకి వేసేసుకొని దీన్ని ఒక టూ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నానండి. ఇక్కడైతే స్టవ్ పైన ఒక్క పొంగు వచ్చే వరకు ఉంచుకొని క్యాబేజీని అయితే దించేసుకున్నానండి. ఈ విధంగా ఉడికించుకున్న క్యాబేజీకి పోపు వేయడానికి ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, రెండు రెమ్మల కరివేపాకును అయితే తీసుకున్నాను. ఇక పక్కనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోనికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త హీట్ అయిన తర్వాత ఈ కడాయిలోనికి ఇక్కడ చేతితోనే వేస్తున్నానండి, కానీ ఇవి వన్ టీ స్పూన్ అంతా ఉంటాయి. వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుండ్లు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని గరిటెతో కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు ఇలా ఫ్రై అవుతుండగానే దీంట్లోకి ఒక పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఆనియన్ అయితే సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. పసుపునైతే ఇక్కడ పోపులో వేయట్లేదండి, ఎందుకంటే క్యాబేజీ ఉడికించుకునేటప్పుడే పసుపు వేసి ఉడికించుకున్నాను కాబట్టి ఆ పసుపు సరిపోతుంది. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాబేజీలోంచి వాటర్ పంపేసి ఈ కడాయిలోనికి వేసేస్తున్నాను. మొత్తం క్యాబేజీ ముక్కలన్నీ ఈ పోపులోనికి వేసుకున్న తర్వాత గరిటెతోటి ఈ పోపు క్యాబేజీ మంచిగా కలిసే విధంగా కలుపుకుంటున్నాను.
ఇప్పుడైతే ఈ క్యాబేజీని ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు దీన్ని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే కొద్దిగా ఎక్కువ టైమే పడుతుందండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. సాల్ట్ని అయితే రుచికి సరిపడా వేసుకున్నాక ఇలా ఉప్పు కారాలు క్యాబేజీకి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా ఫ్రై అవుతున్న క్యాబేజీలోనికి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పులోంచి వాటర్ పంపేసి పెసరపప్పును అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా పెసరపప్పు వేసుకున్నాక ఈ పెసరపప్పు క్యాబేజీలోనికి కలిసే విధంగా మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోకి మనకి కావాలంటే రెండు టమాటాలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే టమాటా వేయకుండానే చేస్తున్నాను. ఈ విధంగా క్యాబేజీ ఫ్రైని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎక్కడ అడుగంటకుండా చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, క్యాబేజీలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి మంచిగా ఫ్రై అయిపోయింది. అలాగే మనం పెసరపప్పు కూడా ఈ క్యాబేజీలోనికి వేసి ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి పెసరపప్పు ఊరికనే ఉడికిపోతుంది. పెసరపప్పు క్యాబేజీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైసు, చపాతీ, పుల్కాలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా నేను చేసినటువంటి పెసరపప్పు క్యాబేజీ ఫ్రై మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.